Hi, hello, welcome to my channel anchor Rachana. ఐపీఎల్లో రికార్డు స్కోర్లతో అయితే అదరగొడుతున్న సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఓటమి మూటగట్టుకుంది. అది కూడా ఈ సీజన్లో పేలవ ప్రదర్శన చేస్తున్న ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై కావడం అభిమానులను మరింతగా బాధేస్తుంది. అంతేకాదు, సొంత మైదానం ఉప్పల్లో ఘన విజయం సాధిస్తుందని భావించిన అభిమానులను పూర్తిగా నిరాశకు గురిచేసింది. అయితే ఇప్పుడు స్టార్ బ్యాట్స్మన్లందరూ చేతులెత్తేశారు. కెప్టెన్ కమిన్స్ సహా బౌలర్లందరూ నిరాశపరిచారు. దీంతో ఆర్సీబీ 35 పరుగుల తేడాతో విజయం సాధించి వరుసగా 6 మ్యాచ్లలో ఓడి డీలా పడిన ఆ జట్టు ఎటకేలకు సుమారు నెల రోజుల తర్వాత గెలుపు బాట పట్టింది. Rajat Patidar player of the మ్యాచ్గా నిలిచాడు. 207 పరుగులు లక్ష్యంతో బరిలోకి దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఆదిలోనే ట్రావిస్ హెడ్ వికెట్ కోల్పోయింది. ఒకే ఒక పరుగు చేసి శర్మ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. దూకుడుగా ఆడిన అభిషేక్ శర్మ 31 పరుగులు 13 బంతులలో 3 ఫోర్లు 2 సిక్స్లు చేశాడు. షాబాజ్ అహ్మద్ 40 పరుగులు 37 బంతులలో 1 ఫోర్ 1 సిక్స్ చేసి నాటౌట్గా నిలిచాడు. ఎస్ఆర్హెచ్ ఇన్నింగ్స్లో ఇదే అత్యధిక స్కోర్. ప్యాట్ కమిన్స్ 31 పరుగులు 15 బంతులలో 1 ఫోర్ 3 సిక్స్లు చేశాడు. నితీష్ రెడ్డి 13, క్లాసెస్ 7, మార్క్రమ్ 7 తక్కువ స్కోర్కే పెవిలియన్ చేశాడు. దీంతో సన్ రైజర్స్ హైదరాబాద్ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 171 పరుగులకే పరిమితమైంది. ఆర్సీబీ బౌలర్లలో స్విపిన్ సింగ్ 2, కర్ణి శర్మ 2, కామెరూన్ గ్రీన్ 2 వికెట్లు పడగొట్టగా will Jack 1, Yash Dalal 1 wicket తీశారు. ఆర్సీబీకి ఈ సీజన్లో ఇదే రెండో విజయం కావడం గమనార్హం. కోల్కతాతో జరిగిన గత మ్యాచ్లో బెంగళూరు గెలుపు అంచుల వరకు వచ్చి ఒకే ఒక్క పరుగు తేడాతో ఓడిపోయిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.